హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sathvika's veg cooking. బెండకాయలు హాఫ్ కేజీ తీసేసుకొని ఈ విధంగా ముక్కలు కట్ చేసుకొని సైడ్లో పెట్టేసుకొని, ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని బెండకాయలు అనేది వేసేసుకొని ఫ్రై చేసేసుకోండి. బెండకాయ జిగురు వచ్చినప్పుడు, జిగురుగా అనిపించినప్పుడు ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ పిండితే సరిపోతుందండి. బెండకాయలు ఈ విధంగా అయినాక సైడ్లోకి వేసేసుకోండి ఒక ప్లేట్లోకి. ఇప్పుడు అదే గిన్నె పెట్టుకొని ఒక టూ స్పూన్ ఆయిలు, కొంచెం జీలకర్ర, ఆవాలు, ఇప్పుడు మెంతి కూర అండి సన్నగా తరుక్కొని వేసేసుకోండి. కొంచెం ఫ్రై అయ్యాక బెండకాయలు అనేది ఇందులో వేసేసుకోవాలండి. వేసేసుకొని కలిపేసుకోవాలి. దీనికి పొడి కోసం అండి ఒక నాలుగు స్పూన్ పల్లీలు, రెండు స్పూన్ పుట్నాల పప్పు, వన్ స్పూన్ కారం, కొంచెం పసుపు, వన్ స్పూన్ సాల్ట్. ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని సైడ్లో పెట్టేసుకోండి. బెండకాయలు ఈ విధంగా ఫ్రై అయ్యాక ఈ పొడి అనేది ఇందులో వేసేసుకొని సిమ్లో పెట్టేసుకొని బాగా ముక్కలకు పట్టేటట్లుగా ఒక టూ త్రీ మినిట్స్ బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అయితే సరిపోతుందండి. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే తప్పకుండా.